V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. మొంథా తీవ్ర తుఫానుగా తీరం దాటి భీకర గాలులు, భారీ వర్షాలతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలను అతలాకుతలం చేసింది. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. భారీ వృక్షాలు నేలకొరిగాయి, కరెంటు స్తంభాలు విరిగిపడ్డాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. అనేక ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొంథా బలహీనపడి అల్పపీడనంగా మారింది. తుఫాను దాటికి ఏర్పడ్డ అత్యంత భారీ వర్షాల వల్ల నీట మునిగిన ప్రాంతాల్లో పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి. విషపూరితమైన పాములు కూడా కనిపిస్తూ ఉండటంతో రోడ్లపైకి రావటంతో ప్రజలు వణికిపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. మరికొన్ని చోట్ల మోకాళ్ల లోతున మునిగిపోయినటువంటి నీటిలోనే ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు, భీకర గాలుల దాటికి రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. నదీ పరివాహక ప్రాంతాల్లో మరింత దారుణాతి దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రకాశం జిల్లాలో డోర్నకల్, శ్రీశైలం నుండి కావచ్చు కర్నూలు వైపు వెళ్తున్నటువంటి రోడ్లను పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. అక్కడ పంట పొలాలు నీట మునిగాయి. ఉధృతమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించాయి. ఒంగోలులో కూడా అనేక ప్రాంతాలు నీట మునిగిపోయాయి. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పునరుద్ధరణ పనులు కూడా జరుగుతున్నాయి. మరోవైపు విజయనగరంలో చెరువులు పొంగి ప్రవహిస్తున్నాయి. అనేక ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. శృంగవరపు కోట నుంచి అరకు వెళ్లే రహదారులన్నీ కూడా మూసేశారు అధికారులు. ఆ ఫ్లాష్ ఫ్లడ్స్ వల్ల భారీ బండరాళ్లు సైతం రోడ్లపైకి దొర్లుకుంటా వస్తూ ఉన్నాయి. వాహనాలకు చాలా వరకు డ్యామేజ్ కూడా జరిగింది. కొన్ని ప్రాంతాల్లో, విశాఖ లాంటి ప్రాంతాల్లో, అనేక జిల్లాల్లో కూడా చూసాం. భారీ వృక్షాలు సైతం నేల కొరిగిపోవడంతో కొన్ని చోట్ల వాహనాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. మొంథా తుఫాను ధాటికి 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల గాజువాకలో అనేక ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. గవర జగ్గయ్యపాలెంలో పరిస్థితి మరింత దారుణంగా కనిపిస్తోంది. ఊరు మొత్తం కూడా నీట మునిగిపోయినా కూడా ఇటువైపుగా అధికారులు ఎవరూ చూడలేదు అంటూ ఒక రకమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక ప్రజలు. అపార్ట్మెంట్లు ఎక్కువగా ఉండటం, కాలువలు లేకపోవడం వల్ల భారీగా వర్షపు నీరు అక్కడ నిల్వ ఉండిపోవటంతో అందులో నుంచి పాములు కూడా బయటకు వస్తూ ఉన్నాయి.
ఈ పాములను చూసినటువంటి స్థానికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకోవైపు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు లోయలో Kirandul single railway line Araku railway tunnel number 32A Chimidipalli Borra గుహలు రైల్వే స్టేషన్ మధ్యలో పూర్తిగా రైల్వే ట్రాక్ ధ్వంసం అయిపోయింది. మొంథా తుఫాను ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో కూడా ఈ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతోంది. పెద్ద ఎత్తున వర్షపు నీరు వరద ప్రవాహంలో కొట్టుకురావటంతో అక్కడ సహాయక చర్యలు, పునరుద్ధరణ పనులు చేపట్టడం కూడా చాలా కష్టతరంగా మారుతోంది. భారీ వరద ప్రవాహం వల్ల అక్కడున్నటువంటి రైల్వే లైన్ ట్రాక్ అనేది పూర్తిగా దెబ్బతింది. ఇక భారీ వర్షాల ధాటికి బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ వద్ద అయితే ఈదురుగాలులు వేస్తున్నాయి. సాయంత్రం నుంచి కూడా భారీ వర్షం కురుస్తోంది. రానున్న 12 గంటల్లో కూడా ఇంకా అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం కూడా ఉంది. దీంతో బాపట్ల జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైంది. ఇప్పటికే కురిసిన వర్షాల వల్ల అక్కడ పరిస్థితులు చూస్తే గనక పూర్తిగా రహదారులు జల దిగ్బంధమైపోయాయి. ప్రజలు అత్యవసరమైనప్పటికీ కూడా బయటకు రాలేనటువంటి పరిస్థితులున్నాయి. కరెంటు స్తంభాలు రోడ్లకు అడ్డంగా పడిపోయాయి. భారీ వృక్షాలు నేల కొరిగిపోయాయి. విద్యుత్ వ్యవస్థ పూర్తిగా అంతరాయం కలిగింది. మరోవైపు కృష్ణా జిల్లా పామర్రులో చూస్తే గనక మొంథా తుఫాను ఎఫెక్ట్ భారీగా కనపడుతోంది. పామర్రు దిగమర్రు నేషనల్ హైవేపై అయితే విద్యుత్ స్తంభాలు నేల కొరిగిపోయాయి. రహదారిపైనే స్తంభాలు పడిపోవడం వల్ల అటువైపుగా వాహనాలు రాకపోకలు సాగించేందుకు కూడా ఇబ్బంది కలుగుతోంది. తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక మచిలీపట్నంలో హిందూ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ దేవాలయంలో భారీ వర్షాల దాటికి గోడలు కూలిపోయాయి. మరోవైపు పల్నాడులో చూస్తే గురజాల నియోజకవర్గంలో గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షం దాటికి దాచేపల్లి నుంచి కేసానుపల్లి, తక్కెళ్లపాడు పోయే మార్గంలో కాట్రవాగు పొంగి ప్రవహిస్తోంది. అంతా కూడా జలమయమైపోయింది. వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. విపరీతమైన ఈదురుగాలుల వల్ల విద్యుత్ స్తంభాలు నేల కొరిగినటువంటి పరిస్థితి. ఇక చిలకలూరి ఏలూరు రహదారి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజలంతా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని కూడా అధికారులు సూచిస్తున్నారు. అయితే మొంథా బలహీనపడి అల్పపీడనంగా కొనసాగుతున్నప్పటికీ దీని ప్రభావం మరొక 24 గంటల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే వాతావరణ శాఖ సూచిస్తున్న ప్రకారం కొన్ని జిల్లాలో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల ఈదురుగాలులు కూడా బలంగానే వీచే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఈ తుఫాను ధాటికి చెట్లు విరిగి పడటం ప్రమాదకరంగా మారిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మొంథా తుఫాను ప్రభావంతో, ఈదురుగాలుల ప్రభావంతో మచిలీపట్నంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బైపాస్ రోడ్లో విద్యుత్ సబ్ స్టేషన్లో 33 kV విద్యుత్ లైన్ పై ఫ్లెక్సీ పడటం, మంగినపూడి బీచ్ రోడ్లో కూడా విద్యుత్ వైర్లపై తాటి చెట్టు పడిపోవడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఫలితంగా మచిలీపట్నం అంధకారమైంది. విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు అధికారులు తీవ్రంగా కృషి చేస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.